ఏపీలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడుతూ కొన్ని విషయాలైతే వెల్లడించడం జరిగింది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అలాగే కొన్ని కొత్త రూల్స్ తీసుకురావటం జరిగింది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త రూల్స్ ఏంటి, మనకు ఏ విధంగా అంటే మనం ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కాదు, ఇక్కడ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ఎప్పటి నుంచి చేపడతారు, కొత్త రేషన్ కార్డులకు మనం అప్లై చేసుకోవచ్చా, ఎలా అప్లై చేసుకుంటే మనకు కొత్త రేషన్ కార్డులు వస్తాయనే విషయాలను ఏపీ ప్రభుత్వం వెల్లడించింది. ఇక మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు మాట్లాడుతూ మనకు ఈ సిక్స్త్ వెరిఫికేషన్ ఉంటుంది కదా, ఆరు దశల ధృవీకరణ అనేది ఉంటుంది. దానిలో మీకు అర్హత ఉంటేనే మీరు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని ఇక్కడ చెప్పటం జరిగింది. మరి ఈ ఆరు అర్హతలు ఏంటి అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. ఇక ఏ ప్రూఫ్స్తో అప్లై చేసుకోవాలనేది కూడా మీకు ఈ విషయాలన్నీ మొత్తంగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా పెరిగింది. ఇక గత సంవత్సరం నుంచి కూడా మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల ప్రక్రియనైతే చేపట్టలేదు. మనకు కూటమి ప్రభుత్వం ఏర్పడి కూడా పది నెలలైతే అయ్యింది. మరి ఎక్కడా కూడా మనకైతే తాజాగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మనకైతే మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఆయన కీలక ప్రకటన చేశారు. మరి కొత్త రేషన్ కార్డుల కోసం కొన్ని కొత్త అర్హతలను తీసుకువచ్చారు. ఇప్పటి వరకు కూడా కొత్త రేషన్ కార్డుల వల్ల ఉపయోగం ఏంటి అని తెలుసుకోవాలంటే ముఖ్యంగా ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు అనేవి రేషన్ కార్డు అనేది తప్పనిసరి చేసింది ఈ ప్రభుత్వం. అంటే కొత్త రేషన్ కార్డు అనేది కాదు కదా, ఇప్పటి నుంచి అప్లై అవుతుంది, పథకాలన్నీ కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అమలవుతూ ఉన్నాయి. మరి రేషన్ కార్డు ఉంటేనే మీకు కొన్ని పథకాలు రావటం జరుగుతుంది. కాబట్టి రేషన్ కార్డు అనేది చాలా ముఖ్యం. మరి ఈ రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా అసెంబ్లీలో మాట్లాడుతూ మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కొన్ని విషయాలు చెప్పటం జరిగింది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరి కొత్త రేషన్ కార్డులు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఈ ప్రభుత్వం అయితే కొన్ని రోజులైతే తీసుకువచ్చింది, కొన్ని రూల్స్ అయితే తీసుకువచ్చింది. అది సిక్స్త్ స్టెప్ వ్యాలిడేషన్ అన్నమాట.
ఈ ప్రక్రియ ఉంది కదా, గతంలో ఆరు దశల ధృవీకరణ అంటారు. మీరు సక్సెస్ అయితే మీకు రేషన్ కార్డు అనేది మంజూరు చేస్తారు. ఒకవేళ ఫెయిల్ అయితే కనుక ఇక ఒక్క వెరిఫికేషన్ కూడా మీకు ఈ రేషన్ కార్డు అనేది రాదు. మరి ఈ ఆరు దశల ధృవీకరణలో వచ్చిన అప్డేట్స్ ఏంటంటే, మరీ ముఖ్యంగా గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే ఫస్ట్ చూసుకుంటే గవర్నమెంట్ ఎంప్లాయీ అన్నమాట. కుటుంబంలో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటే మీకు ఏ విధమైన రేషన్ కార్డు కూడా ఇస్తారా, ఇవ్వరు కదా అని చెప్పేసి మీరైతే అనొచ్చు. మీకు ఆల్రెడీ మామూలుగా మీతో పాటు మీ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా మీకైతే ఒకటే రేషన్ కార్డు, మీరు తర్వాత జాబ్ వచ్చి ఉంటే మీరైతే ఏం చేయాలంటే రేషన్ కార్డు మీకు ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది, తర్వాత మీకు ఉద్యోగం వచ్చి ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే మనం ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక ఆప్షన్ ద్వారా రేషన్ కార్డు అనేది పూర్తిగా రెండు కాకుండా మీరైతే స్ప్లిట్ అయితే అయిపోవచ్చు. అంటే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు తొలగించుకొని రేషన్ కార్డులో కూడా స్ప్లిట్ ఆప్షన్ ఉంచుకుంటుంది. అది అయితే అప్లై చేసుకుంటే మీ అమ్మకి మీ నాన్నకి కూడా రేషన్ కార్డు ఉంటుంది, మీకు మాత్రం రేషన్ కార్డు నుంచి తీసివేస్తారు. ఈ విధంగా చేసుకోవచ్చు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే. లేదు ఇప్పటికే ఆల్రెడీ మీ కుటుంబంలో ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి రేషన్ కార్డుకి దరఖాస్తు చేసుకోవాలనుకుంటే అది వీలు కాని పని అన్నమాట. అంటే రేషన్ కార్డు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి రేషన్ కార్డు అయితే రాదు. ఇది మొదటి కాబట్టి సక్సెస్ అయితేనే మీకు రేషన్ కార్డు. రెండోది చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మీకు భూమి అంటే పదమూడు ఎకరాలు మెట్ట కానీ మాగాని కానీ రెండూ కలిపి డ్రై ల్యాండ్ వెట్ ల్యాండ్ కలిపి, అంటే తడి భూమి పొడి భూమి కలిపి ఏంటంటే మెట్ట కానీ మాగాని కానీ అంటారు. ఈ మెట్ట కానీ మాగాని కానీ డ్రై ల్యాండ్ మనకు వచ్చేసి పది ఎకరాలు ఉండవచ్చు. ఇక మాగాని వచ్చేసి మూడు ఎకరాలు ఉంటే మీరు ఈ యొక్క రేషన్ కార్డులకు అర్హులు అన్నమాట. కాబట్టి ఈ భూమి విషయంలో కూడా పదమూడు ఎకరాల కన్నా మించి ఉంటే మీకు రేషన్ కార్డు వచ్చే అవకాశం లేదు. ఇదొకటి మరొక రూలు. అంతేకాకుండా ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఫోర్ వీలర్ ఉంటుంది కదా, అది పెద్ద సమస్య. అంటే గతంలో మీరు ఫోర్ ఫోర్ వీలర్ ఉంటుంది, నాలుగు చక్రాల వాహనం ఉండటం వల్ల ఏంటంటే మీరు రేషన్ కార్డును కోల్పోయి ఉంటారు. అంటే రేషన్ కార్డులో మీకు రద్దయిపోయి ఉంటుంది. మరి ఇప్పుడు ఆ నాలుగు చక్రాల వాహనం అమ్మేశాను వేరే వాళ్ళకి, మరి ఇప్పుడు నేను కార్డు తీసుకోవచ్చా అంటే ఖచ్చితంగా మీరు కార్డు తీసుకోవచ్చు. ఇక్కడ మీకు గనక చెక్ చేస్తే కనుక గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరైతే చెక్ చేయించుకుంటే మీకు వస్తుందా రాదా అనేది రేషన్ కార్డు అంటే మీ పేరు మీద నుంచి మీ బండి ట్రాన్స్ఫర్ అయిపోయిందా లేదా అనే విషయం తెలుస్తుంది. అక్కడ మళ్ళీ కూడా మీరు కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకుంటే సక్సెస్ అయ్యి మీకు కొత్త రేషన్ కార్డు అయితే జారీ చేస్తారు. ఈ విషయాన్ని మీరు గమనించుకోవాలి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళకు కూడా ప్రస్తుతానికి మనకు రేషన్ కార్డు అయితే ఇవ్వలేదు. గత ప్రభుత్వంలో మరి ఎప్పుడూ కూడా ప్రభుత్వం కొత్త రూల్స్ మార్చాను అన్నారు కదా, మనకైతే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తొలగిస్తారా లేదా ఇలానే కొనసాగిస్తారా అనేది చూడాలి. ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళకు కూడా రేషన్ కార్డు అయితే రాదు. అలాగే మనకు ఇక్కడ ఏదైతే మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువ కనుక వస్తే ఈ రేషన్ కార్డు అనేది రాదన్నమాట.
చాలామందికి అద్దె ఇల్లు ఉంటుంది. అద్దె ఇళ్ళల్లో మొత్తం కూడా కలుపుకొని మూడు వందల యూనిట్ల కన్నా తక్కువే వస్తేనే మీకు రేషన్ కార్డు అనేది ఉంటుంది, లేకపోతే రేషన్ కార్డు అనేది ఉండదు. మరి రేషన్ కార్డు లేకపోతే సంక్షేమ పథకాలు రావు. కాబట్టి ఈ విధంగా రేషన్ కార్డులకు సంబంధించి ఈ ఆరు దశల ధృవీకరణ అయితే ప్రస్తుతానికైతే అలానే ఉంది. ఈ ఆరు దృ దశల ధృవీకరణ సక్సెస్ వస్తేనే మీకు కొత్త రేషన్ కార్డులు ఇస్తారు. ఇక మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ జీరో ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసిన వాళ్ళకు కూడా, అంటే ఇన్కమ్ ట్యాక్స్ ఉన్న కూడా మేము కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తాము. అలాగే ఈ రేషన్ కార్డులు ఏంటంటే సంక్షేమ పథకాలకు లింక్ లేకుండా తీసివేసి ఓన్లీ బియ్యం తీసుకోవడానికి మాత్రమే తీసుకునే విధంగా ఈ రేషన్ కార్డులు అనేవి పంపిణీ చేస్తామన్నారు. అంటే గత ప్రభుత్వంలో ఆల్రెడీ జగన్ గారు రేషన్ కార్డులు దాని బదులుగా రైస్ కార్డులు ఇచ్చారు. ఆ రైస్ కార్డులు మాదిరిగానే ఇక్కడ కూడా మనకి కూటమి ప్రభుత్వంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, నాదెండ్ల మనోహర్ గారు ఇద్దరు కూడా ఏంటంటే మనకు ఈ యొక్క రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్తున్నారు. కాబట్టి ఈ యొక్క కొత్త విధానంలో కొత్త రూల్స్తో మనకు ఈ రేషన్ కార్డులు అయితే పంపిణీ అవుతున్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంటే సంక్షేమ పథకాలకు సంబంధం లేకుండా ఓన్లీ బియ్యం తీసుకోవడానికి మాత్రమే రేషన్ కార్డులను ఉపయోగించుకునే విధంగా బీపీఎల్ కుటుంబాలన్నిటికీ కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ చేపడతామన్నారు. మరి ఆయన అసెంబ్లీలో మాట్లాడుతూ ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి ముప్పై ఒకటి లోపు ఈకేవైసీ పూర్తి చేస్తామని, రేషన్ కార్డులకు సంబంధించి ఈ ఈకేవైసీ పూర్తయిన తర్వాత అంటే కేంద్ర ప్రభుత్వం ఆదేశాలపైన ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈకేవైసీ చేసుకోవాలని, రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరూ, రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబ సభ్యులు కూడా ఈ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలని చెప్పడం జరిగింది. మరి ఈ ఈకేవైసీ మార్చి ముప్పై ఒకటి లోపు పూర్తి చేస్తాము, తర్వాత నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కొనసాగిస్తామని ఏపీ ప్రభుత్వం చెప్తుంది. మరి ఏపీ ప్రభుత్వం ఆదేశాల మేరకు మనకి ఇక్కడ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ చేపట్టడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి మనకు ఇంకా కూడా మనకు అప్డేట్ ఆప్షన్ అయితే ఇవ్వలేదు. ప్రస్తుతానికి గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే ఈకేవైసీ అనేది కొనసాగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. మరి మనకి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు కాబట్టి ఈకేవైసీ ప్రక్రియ అనేది మొదలయ్యే అవకాశం ఉంది. ఈ విధంగా మనకు కొత్త రేషన్ కార్డులు విడుదల చేయడానికి అవకాశం ఉంది. ఈ ఆరు దశల ధృవీకరణ తీసివేస్తే మంచిదని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఈ సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ అనేది తీసేస్తారా లేకపోతే అలానే కొనసాగిస్తారా అనేది చూడాలి. ఏపీ ప్రభుత్వం ఏ స్టెప్ తీసుకున్నా రేషన్ కార్డుల అర్హులను గుర్తిస్తుందో మనం చూడాలి. ఇది రేషన్ కార్డులకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.